ధనం ఎలా సంపాదించాలో చెప్పాలని ధర్మరాజు భీష్ముడిని అడిగాడు. అప్పుడు భీష్ముడు చెప్పిన ఈ కథ ఈ కాలానికి కూడా చాలా ముఖ్యమైంది. రాజుకి ధనం బాగా సంపాదించే వ్యాపారుల అవసరం ఉంటుందని చెప్పాడు భీష్ముడు. అంటే ఇప్పటి కార్పొరేట్ వ్యవస్థ గురించి ఆనాడే చెప్పారు. అయితే ధనం బాగా సంపాదించే వ్యక్తులను చూసి ప్రజలెప్పుడూ ఈర్ష్యపడుతూనే ఉంటారని, అతనికి హాని చేయాలని కొందరు ప్రయత్నిస్తారని ఆనాడే చెప్పాడు భీష్ముడు. ప్రస్తుత కాలంలో మనం ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. ధనం సంపాదించి రాజ్యానికి ఉపయోగపడే వ్యాపారులను కాపాడాల్సిన బాధ్యత రాజుదేనని భీష్ముడు ధర్మరాజుకు చెప్పాడు. దీనికి ఉదాహరణగా ఒక కథను చెప్పాడు. పూర్వం కాలక వృక్షీయ అనే ముని ఉండేవాడు. ఆ ముని ఒక కాకిని ఒక పంజరంలో పెట్టాడు. ఆ కాకి త్రికాల వేది అని, భవిష్యత్తును చెప్పే శక్తి ఉందని అందరికీ చెప్పాడు. ఆ కాకిని తీసుకొని ఆ ముని కోసల దేశ చక్రవర్తి క్షేమదర్శి దగ్గరకు వెళ్ళాడు. మహారాజా, నువ్వు ధనం విషయంలో నిర్లక్ష్యంగా ఉన్నావు కనుక నీకు ఆపద వచ్చే ప్రమాదముందని ఆ ముని క్షేమదర్శుని హెచ్చరించాడు. నీ చుట్టూ ఉంటూ నీకు ద్రోహం చేసే వాళ్లను ఈ కాకి పట్టిస్తుందని ముని చెప్పాడు. ఆ ఋషి మాటలను గౌరవించాడు చక్రవర్తి. అతనికి ఆతిథ్యమిచ్చాడు. ఆ రోజు రాత్రి కొందరు రాజ ఉద్యోగులు ఆ కాకిని చంపేశారు. ఆ మర్నాడు కాలక వృక్షీయ ముని చక్రవర్తి సభలో అన్ని విషయాలు చెప్పాడు. ఈ ఋషి కాలక వృక్షీయ చక్రవర్తి తండ్రికి మంచి మిత్రుడు. క్షేమదర్శి పాలన ఎలా ఉందో తెలుసుకోవడానికి కోసల రాజ్యానికి వచ్చాడు. రాజ్యం సుభిక్షంగా ఉన్నా కొందరు అవినీతి అధికారుల వల్ల రాజ్యానికి త్వరలో ఆపద రాబోతోందని ఆ ఋషి గమనించాడు. ఆ విషయం సాధారణంగా చెప్తే ఎవరికీ అర్థం కాదు కనుక కాకి కథను చక్రవర్తి క్షేమదర్శికి చెప్పి నమ్మించాడు. అతను తెచ్చిన కాకి మామూలు కాకే, దానికి ఎలాంటి మహిమలు లేవు. కాని దానికి మహిమలున్నాయేమో అని భయపడి, తామెక్కడ బయటపడిపోతామో అని భయపడి అవినీతి అధికారులు కాకిని చంపేశారు. అంతఃపురంలోనే కాకి చనిపోయింది కనుక కోటలోనే నీ శత్రువులున్నారు అని చక్రవర్తిని అప్రమత్తం చేశాడు ఆ ఋషి. వారెవరో రాజు వెంటనే కనిపెట్టి శిక్షించాడు. రాజుని అప్రమత్తం చేసే ఇలాంటి మిత్రులు ఉండాలని భీష్ముడు ధర్మరాజుకు చెప్పాడు.